Hi friends, welcome to WISE Pallavi YouTube channel. మామూలుగా రైస్ చేసుకుంటాం కదా మనము, వెజిటేబుల్ రైస్ అలా సేమ్ అలాగే, కానీ ఇది ఇంకాస్త చేంజ్ అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది బాబోయ్. ఏంటంటారా స్పెషల్? మనం పెరుగన్నం లాంటివి, కానీ పెరుగన్నం కాదు, పెరుగు బాత్ రైస్. పెరుగు బాత్ రైస్, ఓకేనా? పెరుగు బాత్ రైస్ అండి. దానికి ఏమేమి కావాలా, ఎలా చేయాలని మీకు చూపిస్తాను. ఫస్ట్ మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాము. నేను పెద్ద గ్లాస్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఏ గ్లాస్లో తీసుకుంటారో బియ్యము అదే గ్లాస్లో 3 గ్లాసులు పెరుగు కావాలండి. అలాగే కూరగాయలు ఏదైనా వేసుకోండి, మీ ఇష్టం, your choice. నేనైతే క్యారెట్, బీన్స్, ఆలు వేస్తున్నాను ఇప్పుడు. అలాగే పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు, బిర్యానీ దినుసులు అన్నీ తీసుకున్నానండి. మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్ని రకాలు తీసుకోండి. అలాగే ముంత మామిడి పప్పు ఒక 4, కాస్తంత క్యాబేజ్ తీసుకున్నా, అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నా. అలాగే ఇందరికి కావాల్సింది గరం మసాలా, ధనాల పొడి, కారం పొడి, మిరప్పొడి అండి, ఉత్త మిరప్పొడి కాస్త తీసుకున్నాను. అలాగే ఉప్పు, ఇది ధనాల పొడి. ఓకే అండి, ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే, మనం తీసుకున్నాం కదా బియ్యము, ఆ బియ్యంని మనం ఫస్ట్ వేయించుకోవాలన్నమాట. పొయ్యి పైన పెట్టి బియ్యంని వేయించుకుంటాము. చూడండి, ఇలా బియ్యము తీసుకున్నాం కదా మనము, ఆ బియ్యము బాగా వేయించుకోవాలన్నమాట. కాస్త ఎర్రగా వచ్చేంత వరకు మీకు తెలుస్తుంది. ఇప్పుడు తెల్లగా ఉంది కదా, బియ్యము వేయించుతూ ఉంటే అది కలర్ చేంజ్ అవుతుంది, అంతదాకా వేయించుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుంది ఇప్పటికీ ఫస్ట్లో ఉన్నప్పుడు వేగిండేదే లేదా అనేసి బియ్యము కలరు మీకు తెలుస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇంకొక 2 నిమిషాల తర్వాత మనం ఆఫ్ చేసేస్తాము. బియ్యము బాగా వేగుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, బియ్యం మనకి ఇప్పుడు బాగా వేగింది. ఇప్పుడు ఆఫ్ చేసుకొని మనం ఒక కుక్కర్ పెట్టుకుంటాము. చూడండి, ఫస్ట్ బాండ్లీ పెట్టుకొని అందులోకి కాస్త నూనె, కాస్త ఎక్కువ వేసుకోండి, లేకపోతే బాగుండదు. నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడెక్కాక కాస్తంత ఆవాలు వేసుకోవాలి.
ఇప్పుడు ఆవాలు చిట్టపట్లాడేటప్పుడు మనము మసాలా దినుసులు అన్నీ తీసుకున్నాం కదా, అన్నీ వేసుకొనేస్తాము. యాలక్ బుడ్లు, పట్ట లవంగాలు, బిర్యానీ ఆకు ఏమేమి తీసుకున్నామో అన్నీ వేసుకొని కాస్త వేగనిస్తాము. అలాగే ఇందులోకి పచ్చిమిరకాయలు సాను వేసుకుంటాము. అలాగే ముంత మామిడి పప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకుంటాము. తర్వాత ఎర్రగడ్డలు పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నాము, అవి సాను వేసి బాగా మగ్గిస్తాము. బాగా ఎర్రగడ్డలు ఇవి బాగా మగ్గాలి. చూడండి, ఇదంతా వేగుతూ ఉంది కదా. ఇప్పుడు మనము బీన్స్, క్యారెట్ రెండు వేసుకొనేసి వేయించుకుంటాము. ఇలాగే ఒక 2 నిమిషాలు తర్వాత మనం ఆలు అవన్నీ తీసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు క్యారెట్, బీన్స్ వేసాం కదా, ఒక 2 నిమిషాలు తర్వాత ఆలూను వేసుకుంటాము. మనం ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలు కట్ చేసి ఒక వాటర్లో వేసుకుంటే నల్లగా కాకుండా ఉంటుంది, మీకు తెలుసు ఆల్రెడీ. అలాగే క్యాబేజ్ అన్నమాట. కూరగాయలన్నీ బాగా మగ్గించుకోవాలండి, మగ్గతోనే బాగుంటాయి అన్నీ. మీ ఇష్టం అండి, ఈ కూరగాయలు ఆ కూరగాయలని కాదు, ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కాస్త మగ్గాలి. ఇప్పుడు కూరగాయలు మగ్గేటప్పుడనే మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, ధనియాల పొడి, మిరప్పొడి, ఉప్పు సాను ఇందులోకి వేసి బాగా వేసుకొని వేయించుకోవాలి. అలాగే టమోటో సాను ఇందులోకి వేసుకునేసేయాలి. బాగా వేయించుకోవాలండి. చూడండి, బాగా వేగుతూ ఉంది కదా. ఇప్పుడు మనము ఒక అర స్పూన్ దాకా పసుపు వేసుకుంటాము. అలాగే కొత్తిమీర తీసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసి కలబెట్టుకొని బాగా కలబెట్టుకుంటాము ఒక 2 నిమిషాలు.
ఇప్పుడు ఇది బాగా వేగింది కదా, కాస్త మగ్గింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము పెరుగు తీసుకున్నాం కదా, ఆ పెరుగు ఇందులోకి వేసుకునేయాలి. బాగా పెరుగు పుల్లగా ఉంటేనే బాగుంటుంది రైస్కి, లేకపోతే టేస్ట్ ఉండదన్నమాట. పుల్లగా ఉంటే బాగుంటుంది పెరుగు ఫ్రెండ్స్, అది ఒకటి చూసుకోండి. అలాగే బియ్యం అంతే కాస్త బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది, తెల్ల తెల్లగా ఉంటే బాగుంటుంది. చూడండి, బియ్యం ఇలా ఎర్రగా వేయించుకోవాలి, లేకపోతే టేస్ట్ రాదనమాట. బియ్యం బాగా ఇలా ఎర్రగా వేగితేనే టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం పెరిగేసుకున్నాం కదా, ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం అన్నీ చూసి ఏదైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. నాకు ఒక్కర ఉప్పు తక్కువ అనిపించింది, నేను వేస్తున్నాను. మీరు చూసి ఏది కావాలో, ఏది తక్కువ ఉందంటే అది వేసుకోండి. అలాగే కాస్త నాకు కారము తక్కువ అనిపించే అందువల్ల కారము కాస్త వేసుకుంటున్నాను. చూడండి, మనం అంతా ఉప్పు కారం అన్నీ చూసుకున్నాక మనం ఆల్రెడీ బియ్యం వేయించి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకొని మామూలుగా మనము కుక్కర్లో విజిల్ పెట్టుకొని అన్నం చేసుకుంటాం కదా, అలా నేనైతే 3 విజిల్కి ఆఫ్ చేస్తాను. మీరును ఎలా చేస్తారో అలాగే పెట్టుకోండి. బాగా కలబెట్టేసి మూత పెట్టేస్తాము. చూడండి, మనం బియ్యం అంతా వేసుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్ వస్తే చాలండి. మామూలుగా మీరు రైస్కి ఎంత పెట్టుకుంటారో అంతే పెట్టుకోండి. ఒక్కొక్కరు 2 పెడతారు, ఒకరు 4 పెడతారు. నేనైతే 3 పెడతాను. మీకు ఎంత కావాలో అంతే పెట్టుకోండి, లేకపోతే మళ్ళీ ముద్ద అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒక 3 విజిల్ రాని మన రైస్ కంప్లీట్ అయిపోతుంది. కావాలి, ఇది 2 అయింది, ఇంకొకటి రావాలి. 3 విజిల్ అయిందండి. నేను ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారక మన రైస్ రెడీగా ఉంటుంది. చూడండి, మన విజిల్ చల్లారిపోయింది. ఇప్పుడు మనము కుక్కర్ తీసుకుంటాము. చూడండి, మన రైస్ చాలా బాగుంది కదా, వావ్, ఎమ్మీ ఎమ్మీగా. ఎస్, చూడండి ఎంత బాగుందో, పుల్లంగా కారంగా. ఎక్కువ కలబెట్టకూడదండి, మళ్ళీ ముద్ద అయిపోతుంది. ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే పెరుగు పచ్చడి, చిప్స్ అలా మీ ఇష్టం అండి. నేనైతే ఇప్పుడు ఏం చేసుకోవట్లేదు, ప్లెయిన్గానే తింటాను, ఎందుకంటే నాకు ఇలాగే ఇష్టం అన్నమాట. పిల్లల కోసమని చిప్స్ తెప్పించాను, ఇంకా వాళ్ళు రాలే, ఆడుతున్నారు. వాళ్ళు వచ్చాక వాళ్ళకి వరకు చిప్స్ పెట్టిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒక మాట ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. బాయ్.